We are using drone where if it is గుర్రపు డెక్క ఉంటే మనకు 4 to 5 weeks పడుతుంది సార్. తీసి చేసి విత్ ఇన్ వీక్ వచ్చేస్తుంది. సో డ్రోన్ తోటి విత్ ఇన్ 2 డేస్లో కవర్, 48 అవర్స్లో కవర్ చేయగలుగుతున్నాము. లార్వే కూడా చనిపోతుంది, అడల్ట్ కూడా చనిపోతుంది. గుర్రపు డెక్క ఎండిపోవడం వల్ల చాప వలేసి గుంజేస్తున్నారు. సో ఆల్మోస్ట్ మనం ఏంటంటే more than 50 to 60% reduction తేగలుగుతున్నాం cost wise, time wise కూడా సార్. సో ఏంటంటే ఇంటర్వెన్షన్లో adult mosquitoes, larvae mosquitoes handle చేస్తుంది. సో మనం దాని తర్వాత మనం ఏం చేసామంటే ఎగ్జిస్టింగ్ ఫాగింగ్ మిషన్స్ ఉన్నాయి కదా సార్, దీన్ని ఏంటంటే మొత్తం తిరుగుతుంటాయి కదా, we are trying to connect it to command center where ఎక్కడెక్కడ యూసేజ్ అవుతుంది you can trace them entire. Best part ఏంటంటే సార్, ఈ సెన్సర్ పెట్టడం వల్ల డే టైంలో ఏ టైంలో మస్కిటో ట్రాప్ అవుతుందో తెలుస్తుంది. వర్కింగ్ అవర్స్ 5 to 9 లేకపోతే evening 6 to 7, you can able to customize the time and you can able to intervention ఇవన్నీ. So everything is data driven and మున్సిపాలిటీలో command center and real time మన డిపార్ట్మెంట్ కమాండ్ సెంటర్ కూడా అంత డేటా ఇంటిగ్రేట్ అవుతుంది. So everything will be data driven.
ఇప్పుడు ఎంతవరకు ఎన్ని దిక్కులు పెట్టారు పైలట్?
మనం వైజాగ్ చేసాం సార్ పిఓసి. వైజాగ్ అయిపోయిన తర్వాత 66 లొకేషన్స్ 7 కార్పొరేషన్స్లో ఐడెంటిఫై చేసాం సార్. ఇప్పుడు ప్రొక్యూర్మెంట్ జరుగుతుంది సార్. ఈ మెటీరియల్ ప్రొక్యూర్ చేసిన వెంటనే పెట్టేసుకొని మనకు 1 మంత్ కాస్ట్ కొద్ది లిటిల్ మన కాస్ట్ ఎఫెక్టివ్ రాలేదు సార్ ఇప్పటి వరకు. బట్ మన వీళ్ళు చెప్పేదాని ప్రకారం ఏంటంటే సార్, ఈ డీజిల్ వీటన్నిటి కన్జంప్షన్ చూస్తే వైజాగ్లో అయితే కొద్దిగా మేము చేసిన పీఓసీలో అయితే అంత కాస్ట్ ఎఫెక్టివ్ రాలేదు సార్. ఇప్పుడు మనము కొద్ది స్కేలబిలిటీ కోసమే ట్రై చేస్తున్నాం.
ఎంత కాస్ట్ వేరియేషన్ ఎంత ఉంది?
2 టైమ్స్ ఉంది సార్, 2.5 టైమ్స్ ఉంది సార్.
దాన్ని how to bring down?
Sir, అది చూస్తున్నాం సార్. యాక్చువల్గా మనకి ఏంటంటే సార్, దీన్ని పెట్టడం వల్ల మనము స్టాఫ్ని అయితే విత్డ్రా చేయలేము సార్, ఎందుకంటే డ్రైన్స్లో అయితే మళ్ళీ క్లీనింగ్ కోసం వాడాలి సార్. సో దీన్ని అట్లీస్ట్ 1.5 తీసుకోవడానికి ట్రై చేస్తున్నాం సార్. ఎఫెక్టివ్గా ఉంది మా చాలా అయితే ఎఫెక్టివ్ ఉంది sir.
No one అంటే ఇప్పుడు హెల్త్ కేసెస్ని ఇంటిగ్రేట్ చేస్తున్నారా డేటా?
ఎస్ సార్, ఎస్ సార్, మనం హెల్త్ డేటాని తీసుకుంటున్నాం సార్. వాళ్ళ దగ్గర నుంచి వచ్చిన డేటాతో వీళ్ళకి ఇంటిగ్రేట్ చేసాం సార్.
ఇప్పుడు ఎంతవరకు కంట్రోల్ అయింది?
ఈ 6 దాంట్లో తగ్గింది సార్ ఖచ్చితంగా. ఆ పర్టికులర్ లాస్ట్ ఇయర్ ఆ మంత్లో ఉన్నటువంటి డేటాతో తగ్గింది సార్. అదైతే ప్రూవ్డ్ సార్, తగ్గడం వరకు అయితే ప్రూవ్డ్ సార్. బట్ దీని స్కేలబిలిటీ తేవడం కోసం ప్రయత్నం చేయాలి sir.
You work it out, scalability is a must, how to do it.
Yes sir, yes sir,
Sir, we want to show.
ఇది వేరే మార్గాలు లేవు, ఇదే కరెక్ట్. ఇది దీన్ని ఏ విధంగా మీరు చేయగలుగుతారో, ఎంత కంట్రోల్ చేయగలుగుతారో వర్కౌట్ చేయాలి.
yes
Sir,
ఒకటి సార్, మొత్తం డివైస్
devices
we just want to show, sir.
ఒక 6 components sir. దీనిలో ఒక 2 డివైసెస్ వాళ్ళే ప్రొవైడ్ చేసి సర్వీస్ ఇస్తారు. రిమైనింగ్ వన్ టైం ఇన్వెస్ట్మెంట్ మున్సిపాలిటీ చేసుకుని పర్చేస్ చేస్తామని అనుకుంటున్నాం.
మనం
ఏది
అంటే ఒకటి సెన్సర్ సార్.
Sensor, sir.
ఆ సెన్సార్ నేనేమంటా అంటే మనం కొని మెయింటైన్ చేస్తే అది పోతాయి. వాళ్ళకే వదిలేసి వాళ్ళే పెట్టి వాళ్ళే ఆపరేట్ చేసి
ఏఎంసీ లాగా
అంటే ఇప్పుడు అలాగే చేస్తేనే సార్ కాస్ట్ ఆల్మోస్ట్ 2 టైమ్స్ అవుతుంది. అందుకే మేము
దాన్ని మీరు పెట్టుకుంటే అది కొన్ని రోజుల తర్వాత కొలాప్స్ అయిపోతుంది.
మళ్ళీ వదిలేస్తాం.
పర్ఫెక్షన్ అక్కడ అవుట్ సోర్సింగ్ ఏజెన్సీలో వస్తే sustainable, otherwise it won't sustain.
sir. అందుకే ఈ రెండు మెథడ్ ట్రై చేస్తామని అనుకున్నాం
మనం ఏమి నా ఉద్దేశం ఆ మార్గంలోనే మీరు going on doing competition create చేయండి.
సార్.
మీరు చేయడం కంటే వాళ్ళకి పోటీ క్రియేట్ చేయండి. ఎవరు బాగా వస్తే వాళ్ళకి. That is the best way.
అంతే
I don't have any confidence on government, be clear.
sir.
Sir, breeding సైట్స్లో ఏం చేస్తున్నామంటే సార్, ఈ కెమెరాస్ పెట్టేస్తున్నాం సార్ ఇట్లా బ్రీడింగ్ సైట్స్లో.
Sir
సో that మనకి కమాండ్ సెంటర్ కనెక్ట్ చేయడం వల్ల ఆ బ్రీడింగ్ సైట్ కొత్త చెత్త వేయడం కానీ ఇవన్నీ కూడా ఆపేస్తున్నారు. సో ఇది ఏంటంటే 360 డిగ్రీస్ తిరుగుతుంది కాబట్టి అక్కడ కొత్తగా క్యాప్చర్ అయిపోతుంది మనకి. సో మేజర్లీ ఏంటంటే ఇది వన్ ఆఫ్ the aspect కూడా రికరింగ్ ఇష్యూస్ కాకుండా చేయడానికి సార్. సో మనకి మళ్ళీ డ్రోన్కి ఏంటంటే మనకి సెన్సార్స్ ఉన్నాయి కాబట్టి ఇవి థర్మల్ బేస్డ్. సో అడ్వాంటేజ్ ఏమవుతుందంటే సార్, ఇప్పుడు మొత్తం ఏరియా అనుకుంటాం కదా, అను కాకుండా సెలెక్టివ్ ఏరియాస్కి.
ఇప్పుడు నేను precision in identification of mosquito
yes
yes సార్, యాక్చువల్గా సార్ మనము మామూలుగా వాడేదానికంటే 7 టైమ్స్ ఆయిల్ ఇవి తగ్గాయి సార్.
ఎంతవరకు రీచ్ చేయాలి?
బట్ ఇక్కడ ఇష్యూ ఏమవుతుందంటే రెండింటిని ప్యారలల్గా మెయింటైన్ చేయాల్సి వస్తుంది సార్. ఇక్కడ డ్రోన్ మెయింటైన్ చేయాలి, అదేవిధంగా డ్రైన్ క్లీనింగ్ కోసం మనుషుల్ని మెయింటైన్ చేయాల్సి వస్తుంది.
ఆ డ్రైన్ క్లీనింగ్కు రేషనలైజ్ చేసుకోండి మీరు.
ఎస్, అది తగ్గించాలి సార్.
అది వేరే, ఇది వేరే.
అదే దాని రెండింటిని మీరు చెప్పినట్టు రెండింటిని కలిపి స్కేలబిలిటీ చేసుకునేలాగా తెచ్చుకోవాలి sir.
Yeah, work it out.
That oil
మన గవర్నమెంట్ స్కూల్ పిల్లలు సార్, మొన్న ఒక సైన్స్ ఫేర్ పెడితే వాళ్ళు ఒకటి ఒక మంచి మోడల్ చేశారు, చూపిద్దాం అనుకుంటున్నాం సార్.
ఏంటమ్మా, ఏం చేశారు?
నమస్తే sir.
నమస్కారం అమ్మా.
Good afternoon sir. My name is Sahasra, studying in 10th standard. నమస్తే sir, my name is Lakshmi Saranya. I'm studying 9th standard. Sir, Swarnandhra Swachhandhra అనే మిషన్ని ఇంకా ప్రోత్సహించడానికి మేము ఈ ప్రాజెక్ట్ స్వచ్ఛ డ్రైబిన్ అనేది చేసాం సార్. సార్, జనరల్గా మనం వేస్ట్ అనేది, చెత్త అనేది మిక్స్ చేసి సపరేట్ చేయకుండా వేస్తాం కదా సార్. సో 3 బిన్స్ పెట్టినా సరే అందరూ మిక్స్ చేసే వేస్తున్నారు. సో అలా సపరేట్ చేయాలంటే కొంచెం కష్టం కదా సార్. అందుకని మాకు ఐడియా వచ్చింది సార్. మేము మా ట్రైనర్స్కి చెప్తే వాళ్ళ గైడెన్స్లో మేము ఈ ప్రాజెక్ట్ చేసాం సార్. ఈ ప్రాజెక్ట్ ఏంటంటే సార్, వేస్ట్ అనేది మనం ఇందులో వేస్తే అది wet waste or dry waste or metal waste అనేది సపరేట్ చేసి సెగ్రిగేట్ చేస్తుంది సార్, 3 డిఫరెంట్ బిన్స్లో.
డెమో
ఇందులో మేము 3 సెన్సార్స్ యూజ్ చేసాం సార్.
ఇది సార్ బిన్. ఇక్కడ ఈ లోపల సెన్సర్ ఉంటుంది సార్.
ప్రాక్సిమిటీ సెన్సార్, ఇది మెటల్ డిటెక్ట్ చేస్తుంది sir.
metal Waste ఆటోమేటిక్గా metal
Next IR sensor use చేసాం sir. Dry.
Dry waste, అది dry waste slot sir.
Next wet.
అలా వెట్లో సెపరేట్ చేస్తాం
సార్, జనరల్గా వేస్ట్ అనేదాన్ని మనం కలిపి వేయకూడదు కదా సార్, ఎందుకంటే వెట్ వేస్ట్ అనేది మాన్యూర్ చేయడం అనేది.
You are able to segregate ఆ
ఆటోమేటిక్గా డస్ట్బిన్లో వేసేటప్పుడే సెగ్రిగేట్ అయి పడిపోతుంది.
సెన్సార్స్ పెట్టి చేస్తున్నారు.
Yes.
Actually sir కాకినాడలో ఉన్న 49
Good, I wish.
ఫార్ఫెచ్ అని మన
ATL lab, Atal tinkering ల్యాబ్స్కి మేము వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తున్నాం సార్, మెంటర్షిప్ మీద. 49 ఉన్న గవర్నమెంట్ స్కూల్కి robotics, 3D printing, IoT drone మీద మేము ట్రైనింగ్ ఇస్తున్నాం సార్. అండ్ ఈ ఇన్స్పైర్ ప్రాజెక్ట్కి చాలా బెస్ట్ బెస్ట్ ప్రాజెక్ట్స్తో వాళ్ళు రెడీగా ఉన్నారు సార్. ఈ మంత్ ఎండ్
టీచర్స్కి ఇవన్నీ అవగాహన ఉండదు కదా సార్, అందుకని ఈ రోబోటిక్స్ కంపెనీని హైర్ చేశాం సార్.
నేను వెరీ హ్యాపీ.
యాక్చువల్లీ
మీ అన్ని చేసిన తర్వాత మిమ్మల్ని ఎట్లా ఇది చేసాం, మేము కూడా వర్కౌట్ చేస్తున్నాం.
సార్, ఇంకొకటి Sir, మా డిఎస్ఓ సార్కి స్టేట్ బెస్ట్ టీచర్ అవార్డు వచ్చింది సార్.
thank you so much.
మీ చేతుల మీదుగా అందుకోవాలనుకుంటున్నాను సార్.
రండి
మొన్న ఎమ్మెల్సీ కోడ్లో వచ్చింది సార్.
ఈ యాక్టివ్లీ అన్ని ఇన్స్పైర్ ప్రోగ్రామ్స్ అన్ని పెడతారు సార్ అబ్బాయి.
రండి రండి.
Come come.
రండి అమ్మా, ఇటు వచ్చేయండి. మీరు కూడా రండి అమ్మా, మీరు రండి, పిల్లలు ఇటు రండి.
సో వీళ్ళది కాకినాడ స్టార్ట్అప్ సార్, రోబోటిక్స్ చేస్తారు వీళ్ళు, ట్రైనింగ్స్ ఇస్తారు పిల్లలకి.
Very nice.
మనం గవర్నమెంట్ స్కూల్లో 49 స్కూల్స్లో చేస్తున్నాం సార్ ఇప్పుడు.
ఓకే,
ఆ అటల్ టింకరింగ్ ల్యాబ్స్ కొంత మనీ వస్తుంది సార్ మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి, అది వాళ్ళకి పే చేస్తాం సార్.
చేశారు మీరు, ఇంటిగ్రేట్ చేయండి దీనికి.
అది సార్ కొంచెం స్కేలప్ చేయాలి సార్.
స్కేల్ అప్ అంటే దీనికి మన ఇన్నోవేషన్ హబ్కి.
సార్ ఇది కపా ఫైకస్ సార్.
ఆర్టీఐహెచ్.
తమరు బుడుగట్లపాలెం తర్వాత డైరెక్షన్ ఇచ్చిన తర్వాత బుడుగట్లపాలెంలో లాంచ్ చేశాం సార్. ఫస్ట్ టైం POC చేసినప్పుడు మనం 10 డ్రాప్స్ పెడితే మనకు 1:2 వచ్చింది సార్. మళ్ళీ సెకండ్ టైం మేము మొత్తం 4 చోట్ల చేస్తే మనకు 1:3 వరకు వచ్చింది సార్. అంటే ఒక కేజీకి 3 కేజీలు వచ్చింది సార్. సో కాబట్టి ఇది మనం సంవత్సరానికి 3 ఖచ్చితంగా పంటలు తీసుకోవచ్చు సార్. నాలుగో పంట కొద్ది స్ట్రెచ్ చేసి తీసుకోవచ్చు. 45 రోజులు సైకిల్ కాబట్టి మనకు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 24 ప్లేస్లో సార్, మొత్తం 12 జిల్లాలు ఉన్నాయి సార్ కోస్టల్.
నమస్కారం.
24 ప్లేస్లో 50 మంది మన డిఆర్డీఏ ఉమెన్ కూడా ఇంటిగ్రేట్ చేసుకున్నాం సార్.
ఇప్పుడు ఎంతవరకు ఇదేమా మీకు ఇటు రండి, ఇటు వచ్చా.
ఇంటిగ్రేట్ చేసుకుని మనం వాళ్ళకి ట్రైనింగ్ కెపాసిటీ బిల్డింగ్ చేస్తున్నాం సార్. సో దీన్ని కల్చర్ చేసి మనకు అక్టోబర్ 15 తర్వాత బిగర్ వేలో లాంచింగ్ అన్ని 24 ప్లేస్లో లాంచ్ చేస్తాం సార్. ఇది ఒకటి సార్. ఇది చాలా ఈ మధ్యకాలంలో కపాఫైకస్ గ్రాసిలేరియా, ఇప్పుడు గ్రాసిలేరియా అనే రెండో రకం ఏదైతే ఉందో సార్, అది ఏమో మన శ్రింప్ ఫార్మ్లో కూడా చేసుకోవచ్చని సీబా సైంటిస్టులు చెప్తున్నారు సార్. అది రైతులకి చాలా మేలు ఉందని అంటున్నారు. అది కూడా పాండ్ కల్చర్కి చేస్తాం సార్. ఈ రెండు మోడల్స్లో గో హెడ్ సార్. ఇది మాత్రం ఇక్కడ ప్రోడక్ట్స్ ఉన్నాయి సార్. ఇదేమో కపాఫైకస్ సార్. ఈ సీవీడ్ కల్చర్ సాల్ట్ వాటర్లోనే పెరుగుతుంది. 15 నుంచి 25 ppm ఉండాలి సార్ కపాఫైకస్
ఫైకస్ ఇది దేనికి వరకు వస్తుంది?
సార్. ఇది మనకు న్యూట్రాసిటికల్కి
ఇది కాదు కదా, ఒక్కొక్క దానికి ఒకటి ఉంటుంది కదా. ఒకటి బయో డీజిల్, ఒకటి న్యూట్రాసిటికల్స్, ఒకటి ప్రోటీన్, లైక్ that.
అన్నిటికీ వస్తుంది. ఫార్మాస్యూటికల్స్కి, కాస్మెటిక్స్కి, న్యూట్రాసిటికల్స్కి మూడింటికి పనికి వస్తుంది సార్. మూడింటికి అంటే లో గ్రేడ్ అయిన కొద్దీ ఫీడ్కి వెళ్ళిపోతుంది సార్. మామూలు ఫీడ్కి ప్రైమ్ క్వాలిటీ ఉంటే మనకు ఫార్మాస్యూటికల్. ఇది ఇది ఉలువ, ఇది మూడో రకం సార్. ఇదేమో కపాఫైకస్ సార్. ఇది మనం ఇప్పుడు బుడగట్లపాలెము 3-4 ప్లేస్లో మనం టేకప్ చేసాం సార్. పైలట్ 1:3 వచ్చింది మనకు. సో ఇప్పుడు మనం బిగ్గర్ వేలో